Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం కీర్తనల గ్రంథంలోని 6వ కీర్తన నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఇది దావీదు కీర్తన, దావీదు స్వయంగా రాసినట్టుగా మనం చూస్తుంటాం. అయితే కనుక దీనికి ఒక పేరు ఉంది. 6వ కీర్తన యొక్క పేరు ఏమిటంటే కనుక ఇది పశ్చాత్తాప కీర్తన. ఈ కీర్తనలో మనకు 10 వాక్యాలు కనబడుతూ ఉంటాయి. ఈ కీర్తన యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే కనుక ఈ కీర్తన యోబు గ్రంథం లాంటిది అని చెప్పి మాథ్యూ హెన్రీ గారు మాట్లాడటం జరిగింది. దావీదుకు గల ఆవేదన, అతడు చేసినటువంటి ప్రార్థన, అతను కలిగినటువంటి నిరీక్షణ గురించి ఈ కీర్తన మనం గమనిస్తూ ఉంటాం. దావీదు యొక్క ఆవేదన, దావీదు యొక్క ప్రార్థన, దావీదు యొక్క నిరీక్షణ, ఈ మూడు విషయాలు మనకు ఈ కీర్తనలో స్పష్టంగా చూస్తూ ఉంటాం. అయితే కనుక మనం ఈ కీర్తనను మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటేమో దావీదు యొక్క విజ్ఞాపన. 1 నుంచి 5 వాక్యాలలో మనకు దావీదు యొక్క విజ్ఞాపన కనిపిస్తూ ఉంటుంది. తనను కనికరించమని, కరుణించమని దావీదు దేవునికి విజ్ఞాపన చేయటం మన యొక్క భాగంలో చూస్తూ ఉంటాం. యెహోవాని దేవుని పిలుస్తూ ఈ కీర్తన ఆరంభించినటువంటి దావీదు మొట్టమొదటి 4 వచనములలోనే, అనగా 4 వాక్యాలలోనే 5 సార్లు దేవుని పేరును యెహోవా అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తూ ఉంటాడు. ఎందుకంటే కనుక దావీదుకు దేవుడే ఆశ్రయం అనేటువంటి విషయం మనము ఈ సంగతిని బట్టి నేర్చుకుంటూ ఉంటాం. దావీదు చేసినటువంటి ఈ విజ్ఞాపనలో మనకు 7 విషయాలు గమనిస్తూ ఉంటాం. మొట్టమొదటిగా ఒకటి, నన్ను గద్దింపకము అంటాడు ఒకటో వాక్యంలో. రెండవదిగా నన్ను శిక్షింపకము అంటాడు మొట్టమొదటి వాక్యంలోనే. మూడవదిగా నన్ను కరుణించుము అంటాడు రెండో వాక్యంలో. నాలుగవదిగా నన్ను బాగు చేయము అంటాడు. ఐదవదిగా తిరిగి రమ్ము అంటాడు. ఆరవదిగా నన్ను విడిపింపము అంటాడు. ఏడవదిగా నన్ను రక్షించుము అంటాడు. ఇవన్నీ కూడా మొట్టమొదటి 4 వాక్యంలోనే మనము గమనిస్తూ ఉంటాం. ఈ భాగంలో మన దేవునిలో గల 10 లక్షణాలు కూడా మనం చూస్తూ ఉంటాం. మన దేవుని యొక్క 10 లక్షణాలు మనకు దావీదు ఇక్కడ ఈ భాగంలో తెలియజేస్తుంటున్నాడు. మొట్టమొదటిగా దేవుడు కోపం చూపే దేవుడే ఉన్నాడు. రెండవదిగా దేవుడు గద్దించే దేవుడే ఉన్నాడు. మూడవదిగా తేడా వస్తే ఉగ్రతను కుమ్మరించే దేవుడే ఉన్నాడు. నాలుగవదిగా తప్పు చేస్తే శిక్షించే దేవుడే ఉన్నాడు. ఐదవదిగా తప్పు చేసినా కూడా కరుణించేటువంటి దేవుడే ఉన్నాడు. ఆరవదిగా బాగు చేసే దేవుడే ఉన్నాడు. ఏడవదిగా ప్రత్యక్షమయ్యే దేవుడే ఉన్నాడు. ఎనిమిదవదిగా విడిపించే దేవుడే ఉన్నాడు. తొమ్మిదవదిగా రక్షించే దేవుడే ఉన్నాడు. పదవదిగా స్తుతులకు పాత్రుడిగా మనకు దేవుడు కనిపిస్తుంటున్నాడు. ఈ 10 కూడా దేవుని యొక్క లక్షణాలు మనం ఈ యొక్క వాక్య భాగంలో గమనిస్తూ ఉంటాం. ఈ 10 విషయాలు కూడా మొట్టమొదటి 5 వాక్యాల్లోనే మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాకుండా దావీదు తన పరిస్థితిని గురించి 3 విధాలుగా దేవునికి తెలియజేస్తుంటున్నాడు. దావీదు యొక్క పరిస్థితి ఎలా ఉందని గమనిస్తే కనుక, ప్రభువా నా దేవా, నేను కృషించి ఉన్నాను, రెండవదిగా నా ఎముకలు అదరుచున్నవి. మూడవదిగా నా ప్రాణము బహుగా అదరుచున్నది. చాలా స్పష్టంగా రాస్తుంటున్నాడు రెండో వాక్యంలో, నేను కృషించి ఉన్నాను, నా ఎముకలు అదరుచున్నవి, నా ప్రాణము బహుగా అదరుచున్నదని చెప్పి దాని యొక్క పరిస్థితిని అక్కడ దావీదు రాస్తుంటున్నాడు. ఈ భాగంలో దావీదు వేసినటువంటి రెండు ప్రశ్నలు మనం బాగా గమనిస్తూ ఉంటాం. ఏంటి ఆ రెండు ప్రశ్నలు అంటే కనుక, ఈ రెండు ప్రశ్నలు మన యొక్క జీవితంలో కూడా కొన్నిసార్లు మనం ఆలోచించి ఉంటాం. నువ్వు ఎంతవరకు కరుణింపక ఉంటావు నా దేవా యెహోవా, ఇంక ఎంతవరకు నువ్వు నన్ను కరుణింపక ఉంటావు అని చెప్పి దావీదు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా రెండవదిగా, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు? ప్రాణంతో ఉండగానే కదా నిన్ను స్తుతించాలి, ప్రాణంతో ఉండగానే నిన్ను మహింపరచాలి. పాతాళంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ నీకు కృతజ్ఞతాస్తుతులు ఎవరు చెల్లిస్తారు ప్రభువా అని చెప్పి దావీదు యెహోవాతో మాట్లాడుతుంటున్నాడు. ఈ భాగం అంతా కూడా మనకి ఏం నేర్పిస్తుందంటే కనుక, 1 నుంచి 5 వాక్యాలు దేవునిని ఆశ్రయించి తన పరిస్థితి అంతటిని చెప్పుకున్నటువంటి దావీదు వలె మనం కూడా ప్రార్థన చేయడం నేర్చుకోవాలని చెప్పి ఈ భాగం మనకు నేర్పిస్తూ ఉంటుంది. మీ సమస్య ఏదైనా, మీ కష్టం, బాధ ఏదైనా కూడా ముందు దేవుణ్ణి ఆశ్రయించి దావీదు వలె దేవుని దగ్గర నుంచి పరిష్కారాన్ని పొందుకునే వారికి మనం ఉండాలని చెప్పి ఈ భాగం మనకు నేర్పిస్తూ ఉంటుంది. రెండవ భాగం చూస్తే కనుక 6-7 వాక్యాలు మనం చూస్తూ ఉంటాం. ఈ 6-7 వాక్యాలలో దావీదుకు కలిగిన బాధను గురించి దావీదు దేవునితో విన్నపించడం జరుగుతుంటుంది. ఈ భాగంలో మనకి ఏం కనపడుతుంది కనుక, దావీదు తన ఆవేదన గురించి 5 మాటలు తెలియజేశాడు. నా ఆవేదన ఎలా ఉందని చెప్పి ఆయన మూలుగుతూ ఉంటున్నాడు. 6వ వాక్యంలో ఆయన అలసట పడుతుంటున్నాడు. మూడవదిగా కన్నీరు కారుస్తుంటున్నాడు. నాలుగవదిగా విచారము చూపిస్తుంటున్నాడు. ఐదవదిగా బాధపడుతుంటున్నాడు. దావీదు యొక్క విచారణ లేకపోతే దావీదు యొక్క పరిస్థితి, దావీదు యొక్క ఆవేదన ఎలా ఉందనేది మనం యొక్క 5 విషయాలను బట్టి మనం గ్రహించగలం. అప్పటికే దావీదు మూలుగుచూ ఉన్నాడు, అలసట పడి ఉన్నాడు, కన్నీరు కారుస్తున్నాడు, విచారంగా ఉన్నాడు, బాధపడుతుంటున్నాడు. అయితే ఈ 6-7 వాక్యాలను మనం ఏం నేర్చుకోవచ్చంటే కనుక, మన బాధను దేవునితో చెప్పుకోవాలి, మన కన్నీరు దేవుని సన్నిధిలో విడవాలని చెప్పి ఈ భాగం మనకు నేర్పిస్తూ ఉంటుంది. చాలామంది మన బాధలు ఎక్కడ పడితే అక్కడ చెప్పుకుంటూ ఉంటాం, స్నేహితులకి, బంధువులకి, ఇంటి పక్కన వారికి, ఇరుగు పొరుగు వారికి, వాళ్ళందరికీ చెప్పుకుంటే ఏం ఉపయోగం లేదు. కానీ దేవునితో చెప్పుకుంటే కనుక నీకు ఒక మంచి పరిష్కారం లభిస్తూ ఉంటుంది. మన బాధ దేవునితో చెప్పుకోవాలి, మన కన్నీరు కూడా దేవుని సన్నిధిలోనే విడవాలి. ఎందుకంటే కనుక దేవుడు మాత్రమే మన కన్నిటికి విలువనిచ్చి మన కన్నిటిని ఒక బుడ్డిలో దాచుకున్నటువంటి దేవుడై ఉన్నాడు. మరెవరు కూడా మన కన్నిటికి విలువనివ్వరు. ఇక మూడో భాగం గమనిస్తే కనుక 8 నుంచి 10 వాక్యాలు చూస్తే కనుక దావీదు యొక్క నిరీక్షణ మనకు ఈ వాక్య భాగంలో కనిపిస్తూ ఉంటుంది. ఇంత భయంకరమైన దుఃఖంలో ఉండి కూడా దావీదు నిరీక్షణ కలిగి ఉన్నాడు. దావీదు తన యొక్క నిరీక్షణ గురించి 5 మాటలు తెలియజేశాడు. మనకు బాధ ఉంటే కనుక నిరీక్షణను కోల్పోతూ ఉంటాం. మనకు శ్రమ వస్తే కనుక నిరీక్షణను మర్చిపోతూ ఉంటాం. అసలు నిరీక్షణ అనేటువంటి ఆ పదమే మనకు గుర్తుకు రాదు. కానీ దావీదు తన బాధలో కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. తన యొక్క నిరీక్షణ ఎలాంటిది అని దావీదు 5 మాటలు తెలియజేశాడు. ఈ 5 మాటలలో మనము దావీదు యొక్క నిరీక్షణలను గురించి అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటిగా దేవుడు నా రోదన ధ్వని విన్నాడు. దేవుడు నా రోదన ధ్వని విని ఉన్నాడని చెప్పి 8వ వాక్యంలో రాస్తుంటున్నాడు. రెండవదిగా దేవుడు నా విన్నపము ఆలకించి ఉన్నాడు. చాలా స్పష్టమైన మాటలు. ఈ 5 మాటలు కూడా ప్రతి మానవునికి, ప్రతి క్రైస్తవునికి చాలా అవసరమే ఉంది. దావీదు యొక్క నిరీక్షణ దేవుడు నా విన్నపము ఆలకించి ఉన్నాడు, 9వ వాక్యంలో ఉంటుంది. మూడవదిగా దేవుడు నా ప్రార్థన అంగీకరించాడు. దేవుడు నా ప్రార్థన అంగీకరించాడు. నాలుగవదిగా నా శత్రువులందరూ కూడా సిగ్గుపడతారు. నా శత్రువులందరూ కూడా సిగ్గుపడతారు, 10వ వాక్యంలో రాస్తూ ఉంటారు. ఇక ఐదవదిగా నా శత్రువులందరూ కూడా వెనుకకు మల్లుదురు. నా శత్రువులందరూ కూడా వెనుకకు మల్లుదురు. ఈ 5 వాక్యాలు లేదా ఈ యొక్క 5 విషయాలు దావీదు ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవచ్చు కనుక శ్రమలో దుఃఖంలో దావీదు దేవుని ఎడల కలిగి ఉన్నటువంటి నిరీక్షణ గొప్పది. 3 సార్లు ఈ భాగంలో దేవుని పేరును దావీదు ప్రస్తావించాడు. అనగా దేవునిని కలిగి ఉన్నాడు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు. మనం కూడా మన శ్రమలలో, మన దుఃఖములలో దావీదు వలె దేవుని ఎడల నిరీక్షణ కలిగి ఉండాలి. అందరూ కూడా దావీదు వలె నాట్యం ఆడతారు, దావీదు వలె పాటలు పాడతారు, దావీదు వలె సంగీతం వాయించడానికి ఇష్టపడతారు. కానీ దావీదు వలె శ్రమలో కూడా నిరీక్షణ కలిగి ఉండటం అనేది ఎవరు కూడా నేర్చుకోరు, ఇష్టపడరు. కానీ దావీదు వలె శ్రమలో మనము నిరీక్షణ కలిగి ఉండాలని చెప్పి ఈ భాగం మనకు తెలియజేస్తుంటుంది. ఈ విధంగా ఈ యొక్క 6వ కీర్తన 10 వచనాలు మనకు అనేక సత్యాలు నేర్పిస్తుంటున్నాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని చెప్పి భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.